అందరికీ నమస్కారం. నా పేరు నల్లమల్ల రంజిత్. ఇందాక ఒక వీడియో చూశా, chandrababu నాయుడు గారు ఓడిపోతాడు, నేను రెండు ఎకరాలు పందెం కాస్తానని. నేను పందెం కాస్తున్నా. chandrababu నాయుడు గారు లాంటి నాయకుడు కనుక ఓడిపోతే నా ప్రాణం ఇస్తా, నా ప్రాణం ఇస్తా మీకు. ఈ ప్రాణానికి పందెం కాస్తారు ఎవరైనా? ఈ రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, పది లక్షలు, ఇరవై లక్షలు కాదు, నా ప్రాణం ఇస్తా. chandrababu నాయుడు అనే మనిషి గనక ఓడిపోతే నా ప్రాణం ఇస్తా మీకు. రెడీనా? దీనికి సిద్ధమైతే కామెంట్ చేయండి. నేను రెడీ, ప్రాణం ఇవ్వడానికైనా దేనికైనా సిద్ధం. ఈ రెండు ఎకరాలు, మూడు ఎకరాలు ఇవన్నీ పనికిరాని మాటలు కాదు మీడియా ముందు. నేను చెప్తున్నా, chandrababu నాయుడు గనక అన్ ఇన్ని సంవత్సరాల రాజకీయ నాయకుడు గనక ఓడిపోతే నేను నల్లమల్ల రంజిత్ అనే అతను ప్రాణం ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడు. ఈ సిద్ధ ఈ పందానికి మీరు సిద్ధమైతే కామెంట్ చేయని. పందానికి పందెం కాస్తా నేను, నా ప్రాణం ఇస్తా మీకు. రెడీనా? పందెం కాయండి. అందరికీ నమస్కారం. నా పేరు నల్లమల్ల రంజిత్. ఇందాక ఒక వీడియో చూశా, chandrababu నాయుడు గారు ఓడిపోతాడు, నేను రెండు ఎకరాలు పందెం కాస్తానని. నేను పందెం కాస్తున్నా. chandrababu నాయుడు గారు లాంటి నాయకుడు కనుక ఓడిపోతే నా ప్రాణం ఇస్తా, నా ప్రాణం ఇస్తా మీకు. ఈ ప్రాణానికి పందెం కాస్తారు ఎవరైనా? ఈ రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, పది లక్షలు, ఇరవై లక్షలు కాదు, నా ప్రాణం ఇస్తా. chandrababu నాయుడు అనే మనిషి గనక ఓడిపోతే నా ప్రాణం ఇస్తా మీకు. రెడీనా? దీనికి సిద్ధమైతే కామెంట్ చేయండి. నేను రెడీ, ప్రాణం ఇవ్వడానికైనా దేనికైనా సిద్ధం. ఈ రెండు ఎకరాలు, మూడు ఎకరాలు ఇవన్నీ పనికిరాని మాటలు కాదు మీడియా ముందు. నేను చెప్తున్నా, chandrababu నాయుడు గనక అన్ ఇన్ని సంవత్సరాల రాజకీయ నాయకుడు గనక ఓడిపోతే నేను నల్లమల్ల రంజిత్ అనే అతను ప్రాణం ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడు. ఈ సిద్ధ ఈ పందానికి మీరు సిద్ధమైతే కామెంట్ చేయని. పందానికి పందెం కాస్తా నేను, నా ప్రాణం ఇస్తా మీకు. రెడీనా? పందెం కాయండి. అందరికీ నమస్కారం. నా పేరు నల్లమల్ల రంజిత్. ఇందాక ఒక వీడియో చూశా, chandrababu నాయుడు గారు ఓడిపోతాడు, నేను రెండు ఎకరాలు పందెం కాస్తానని. నేను పందెం కాస్తున్నా. chandrababu నాయుడు గారు లాంటి నాయకుడు కనుక ఓడిపోతే నా ప్రాణం ఇస్తా, నా ప్రాణం ఇస్తా మీకు. ఈ ప్రాణానికి పందెం కాస్తారు ఎవరైనా? ఈ రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, పది లక్షలు, ఇరవై లక్షలు కాదు, నా ప్రాణం ఇస్తా. chandrababu నాయుడు అనే మనిషి గనక ఓడిపోతే నా ప్రాణం ఇస్తా మీకు. రెడీనా? దీనికి సిద్ధమైతే కామెంట్ చేయండి. నేను రెడీ, ప్రాణం ఇవ్వడానికైనా దేనికైనా సిద్ధం. ఈ రెండు ఎకరాలు, మూడు ఎకరాలు ఇవన్నీ పనికిరాని మాటలు కాదు మీడియా ముందు. నేను చెప్తున్నా, chandrababu నాయుడు గనక అన్ ఇన్ని సంవత్సరాల రాజకీయ నాయకుడు గనక ఓడిపోతే నేను నల్లమల్ల రంజిత్ అనే అతను ప్రాణం ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడు. ఈ సిద్ధ ఈ పందానికి మీరు సిద్ధమైతే కామెంట్ చేయని. పందానికి పందెం కాస్తా నేను, నా ప్రాణం ఇస్తా మీకు. రెడీనా? పందెం కాయండి.